చాలా మంది దీన్ని బంగారంతో పోలుస్తారు. ఈవెన్ ఎస్వి యూనివర్సిటీలో బ్రీడ్ డెవలప్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. ఆల్మోస్ట్ ఒకదానికి అరవై రూపాయలు ఖర్చు పెడుతున్నాను డైలీ, ఓన్లీ బ్రీడింగ్ కోసం పెంచుదామని.
డైలీ అరవై రూపాయలు ఒక్కదాని మీద.
అందుకే గ్రోత్ కూడా అంత బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను.
నమస్తే అండి. ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే తిరుపతి జిల్లా దగ్గరలో ఉన్నామండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మామూలు ఇవన్నీ ఒక షెడ్స్ డివైడ్ చేసుకొని pig farming చేస్తున్నారు, పందుల పెంపకం చేస్తున్నారు. చాలా ఆవులు బర్రెలు కంటే షీ ఫామ్ చేయండి, లేకుంటే పందుల పెంపకం చేయండి, అదే బాగా బిజినెస్ రన్ అవుతుంది అంటున్నారు. సో వీటి పెంపకం ఏ విధంగా ఉంటుందో మనతోని డాక్టర్ గారు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రొఫెషనల్ పరంగా ఎంబీబీఎస్, ఎంఎస్ ఆర్థోపెడిక్ డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే, నా పేరు డాక్టర్ ప్రణీత్ రెడ్డి అండి.
సార్ మీ పేరు?
నేను బేసికలీ ఆర్థోపెడిక్ సర్జన్.
ఓకే.
ఇక్కడ మా చంద్రగిరి దగ్గర మండపంపల్లి విలేజ్. షీప్ ఫార్మింగ్ చేస్తున్నాము. అదే పనిగా ఇప్పుడు పందులు కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ప్లస్ సేల్ కూడా, అంటే ముందుతో పోలిస్తే ప్రైస్ కూడా ఇప్పుడు ఇంక్రీజ్ అయినట్టు తెలుస్తూ ఉంది. అరౌండ్ వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ వరకు లైవ్ వెయిట్ వెళ్తుంది.
లైవ్ వెయిట్ వెళ్తుంది.
కాబట్టి నేను ఒక పైలట్ ప్రాజెక్ట్గా ప్రస్తుతానికి ఒక ముప్పై పంది పిల్లలు తీసుకొచ్చి ఒక నాలుగు నెలల క్రితం స్టార్ట్ చేయడం జరిగింది. మేము ఓన్లీ కమర్షియల్ ఫీడే పెడుతున్నాం, అంటే నెలకు ఒకసారి డివార్మింగ్ చేస్తున్నాము. నాకైతే వండర్ఫుల్ గ్రోత్ కనిపించింది. అంటే ఇంత జీవాలు చూసిన తర్వాత వీటిని వాటితో కంపేర్ చేస్తే, లైక్ పొట్టేలు మేకలతో కంపేర్ చేస్తే, వీటి దగ్గర దగ్గర నెలకి పది కేజీల పైన పెరగడం నేను గమనించాను. ఇప్పుడు నేను జనవరి ఫిబ్రవరి చేస్తుంటేనే ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని అన్ని హీట్కి వచ్చాయి.
అవును.
అరవై నుంచి డెబ్బై కేజీలు బరువులో ఉన్నాయి.
ఇప్పుడు ఎట్లా మీరు చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చారా వీటిని? ఫిగ్ని
చిన్నగా పది పదహైదు కేజీలు ఉన్నప్పుడు తీసుకొచ్చాము.
మామూలు ఇప్పుడు వెయిట్ ఎంత వచ్చిందండి? మామూలు పెద్దగానే ఉన్నాయి ఆల్మోస్ట్.
ఇప్పుడు ఇప్పుడు పెద్ద ఉన్నవాటివి ఆల్మోస్ట్ సెవెంటీ కేజీస్ వరకు ఉన్నాయి.
నేను చూపిస్తాను.
Females seventy kgs live weight four K four మంత్స్లోనే నాలుగు
Seventy KG. ఎన్ని నెలలు అవుతుంది? ఎన్ని నెలలు అవుతుంది సార్ ఇప్పుడు? నాలుగు నెలల్లో డెబ్బై కిలోలు అంటే నార్మల్ విషయం కాదు, అరవై కిలోలు ఇంక్రీజ్ అయింది.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ వే ఉన్నాయి. పది నుంచి పదహైదు పదహారు ఇరవై లోపలే ఉన్నాయి అన్నీ. అన్నీ ఇప్పుడు మళ్ళీ అరవై డెబ్బై కేజీలకు వచ్చేసాయి, కేజీకి వచ్చాయి.
అరవై డెబ్బై కిలోలు.
కొన్ని చిన్నపిల్లలు మాత్రం నలభై యాభై కేజీల్లో ఉన్నాయి.
మా మార్నింగ్ ఇక్కడ మీరు ఒక వర్కర్ పెట్టి రన్ చేస్తూ ఉన్నారు.
అవును,
మామూలు ప్రాసెస్ ఏముంటాయి ఇక్కడ? మార్నింగ్ డే యాక్టివిటీ ఏ విధంగా ఉంటుంది?
డైలీ వీటి పొద్దునే పెంట క్లీన్ చేసి మొత్తం నేలంతా క్లీన్ చేసేసి వాటర్ కొడతాము.
క్లీన్ చేస్తారు. ఓకే.
కాకపోతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి స్ప్రింక్లర్స్ కూడా పెట్టాము మేము.
ఆహా, ఓకే.
ఎక్కువ టెంపరేచర్ ఉన్నప్పుడు మధ్యాహ్నం టైంలో స్ప్రింక్లర్స్ ఒక టూ టైమ్స్ ఆన్ చేస్తాం. ఎందుకంటే బాడీ టెంపరేచర్ వాటికి స్వెట్స్కి స్వెట్ గ్లాండ్స్ ఉండవంట.
ఆహా, ఓకే.
కాబట్టి వాటి ఒళ్ళు పొడి పొడిగా ఉండకుండా పొద్దున ఒకసారి నీళ్ళు ఒకసారి, సాయంత్రం ఒకసారి నీళ్లు కొడతాము.
చెమట.
పొద్దున ఒకసారి దానా ఇస్తాము, సాయంత్రం ఒకసారి దానా ఇస్తాము. తొమ్మిదిన్నర పది గంటలకి పొద్దున ఒకసారి దానా ఇస్తాము. మళ్ళీ సాయంత్రం ఆరున్నర ఏడు గంటలకి ఐదున్నర ఆరుకి ఒకసారి దానా ఇస్తాం. తిని అంతే, ఇంకా వేరే ఏం పనే లేదు.
అంతేనా సార్? ఆహా.
తింటాయి, కడుపు నిండా తింటాయి, పడుకుంటాయి.
ఆహా, ఓకే.
ఇప్పుడు ఏజ్కి వచ్చాయి, వయసుకు వచ్చాయి, అరవై డెబ్బై కేజీకి వచ్చాయి కాబట్టి ఇప్పుడు హీట్కి రావడం స్టార్ట్ అయినాయి. ఒక్కొక్క పిల్ల హీట్ వస్తుంది అనమాట.
ఓకే.
హీట్కి వచ్చినప్పుడు నా దగ్గర ఇప్పుడు మొత్తం ముప్పై ఉన్నాయి. దాంట్లో ఒక రెండు యూనిట్స్ పెద్దవి అయిపోయినాయి, తీసేద్దాం అనుకుంటున్నాను.
తీసేద్దాం.
ఒక యూనిట్ పెట్టుకొని మిగతా రెండు యూనిట్స్ తీసేద్దాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్ని బ్రీడింగ్ స్టేజ్కి వచ్చేసాయి. చాలా వండర్ఫుల్ గ్రోత్ ఇది.
ఆహా, ఓకే.
నేను లోకల్గా ఎస్వి యూనివర్సిటీలో బ్రీడ్ డెవలప్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. ఆ ఎస్వి యూనివర్సిటీ పిల్లల నుంచి మీరు చూస్తే కొన్ని వాటికి చెవులకి బొక్కలు కూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
వాళ్ళ నెంబరింగ్ ఇచ్చి ఉంటారు వాళ్ళ బ్రీడ్ అని చెప్పి.
ఆహా, ఓకే.
అక్కడ నుంచి తీసుకొచ్చి నేను పెంచడం జరిగింది.
బ్రీడ్ అని.
బ్రీడ్ అయితే లార్జ్ వైట్ యార్క్షైర్, చాలా చాలా వండర్ఫుల్గా గ్రోత్ వచ్చింది.
ఒక
పిల్లలు కూడా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఫస్ట్ టైం కాబట్టి నాకు ఐడియా లేదు, నేను వస్తాయేమో అనుకున్నాను కానీ బట్ నాలుగైదు కేజీలు నాలుగైదు నెలల్లో ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆహా, ఇంత వెయిట్ వస్తే
ఈవెన్ అక్కడ ఉన్న డాక్టర్ గారు చూపిస్తే కూడా చాలా బాగా వచ్చాయి సార్ అని చెప్పారు.
అంటే ఫీడ్ కూడా మీరు
కాకపోతే మేము ఏం చేసామంటే నెలకు ఒకసారి ఖచ్చితంగా డీవార్మింగ్ చేసాం.
డీవార్మింగ్ చేస్తారు.
డీవార్మింగ్ చేసినప్పుడు వాటి నట్టలు పోవడం వల్ల అవి బాగా తింటున్నాయి. వాటర్ అన్ని చూసారు కదా మీరు, నాస్ట్రిల్స్ ఉన్నాయి.
అవునవును.
ఆ వాటర్ అక్కడ నుంచి తాగుతాయి, తింటాయి, పడుకుంటాయి, ఇంకా వేరే పనే లేదు.
మామూలుగా ఏమైనా డిసీజెస్ గాని ఏమైనా అటాక్ అయినాయా మళ్ళీ?
ఇప్పుడు వరకు అయితే ఏం డిసీజెస్ లేవు.
ఇప్పటివరకైతే ఏం కాదు.
నాకు యానిమల్స్ పక్కన ఉన్నా కూడా దేవుడి దయ వల్ల ఇప్పటివరకు డిసీజెస్ అయితే ఏం లేవు.
హుహు.
వీటిలో యూజువల్గా వస్తే ఎఫ్ఎండి రావాలి, ఫుట్ అండ్ మౌత్ డిసీజ్.
ఎఫ్ఎండి. ఆహా!
ఇంకోటి ఆఫ్రికన్ స్వైన్ ఫ్లూ రావాలి.
ఓకే.
ఆ స్వైన్ ఫ్లూ అనేది పాండమిక్ లాగా వస్తే అన్ని చోట్ల వచ్చేస్తుంది.
హుహు.
అయితే ఇప్పటివరకు ఎక్కడ లేదు. ఎఫ్ఎండి కూడా మనకి ఇప్పుడు ఏం కనపరాలేదు ఇంతవరకు అయితే. ఎఫ్ఎండి వ్యాక్సిన్ ఒకటి వేయించాం వీటికి, ఇంకా స్వైన్ ఫ్లూ వ్యాక్సిన్ ఒకటి వేయించలేదు. పిల్లలు అయితే మాత్రం వండర్ఫుల్ గ్రోత్, అసలు ఎంత క్వాలిటీ ఉన్నాయి. పెద్ద పిల్ల ఒకటి అయితే డెబ్బై కేజీల వరకు, డెబ్బై ఐదు కేజీల వరకు వచ్చింది పెద్దది.
మరిప్పుడు సార్ ఇప్పుడు ఇవైతే పెంచినాం, ఫుడ్ ఇస్తూ పెంచుతాం. మరి మార్కెటింగ్ అనేది చాలా వరకు సమస్యనే కదా!
మార్కెటింగ్ యూజువల్లీ ఫ్యాటనింగ్ చేస్తామండి. పిల్లలు వచ్చిన తర్వాత బ్రీడింగ్ సెక్షన్. మేమైతే నేను మెయిన్గా బ్రీడింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేశాను, ఎందుకంటే మేము కమర్షియల్ ఫీడ్ వేస్తున్నాం కాబట్టి.
ఓకే.
మనం ఫ్యాటనింగ్ చేయాలనుకున్నప్పుడు పిల్లలు నలభై రోజుల తర్వాత మదర్ దగ్గర నుంచి సపరేట్ చేసి హోటల్ ఫీడ్, హోటల్ వేస్ట్ అవి తెచ్చి పెంచినట్టయితే అవి almost eight to ten months లోపల హండ్రెడ్ కేజీస్ వస్తాయి.
వేస్ట్.
తర్వాత అమ్మేసేయచ్చు.
గ్రాస్ కూడా ఏస్తే వేస్తున్నారా సార్?
వే నేనైతే వేయచ్చు వేయచ్చు కానీ బట్ నేను అంత టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేను ఒక్కో దాని మీద రెండు కేజీలు ఆల్మోస్ట్ ఒకదానికి అరవై రూపాయలు ఖర్చు పెడుతున్నాను డైలీ, ఓన్లీ బ్రీడింగ్ కోసం పెంచుదామని.
అవి కూడా తింటాయంటారు? అంతా డైలీ అరవై రూపాయలు.
అందుకే గ్రోత్ కూడా అంత బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఒక్కదాని మీద. హుహు.
ఈవెన్ మనం గ్రాస్ అవి కూడా వేయచ్చు కానీ కొంచెం టైం ఎక్కువ పట్టేది.
ఆహా! ఓకే.
బట్ మనం ఫీడ్ వేసాం కాబట్టి ఇది లార్జ్ వైట్ యాక్షర్ అనేది మెయిన్గా తిన్నది ఫీడ్ కన్వర్షన్ రేషియో మీకు ఐడియా ఉంటుంది. మూడు కేజీలు పెడితే ఒక కేజీ బరువు పెరుగుతుంది అనమాట.
హ్మ్. అవును.
మూడు కేజీలు దానా తింటే మనం పర్ఫెక్ట్ ఫీడ్ వేస్తున్నాం కాబట్టి మూడు కేజీలకు ఒక కేజీ దానా పెరగడం జరిగింది.
పర్ఫెక్ట్ బ్రీడ్ ఏస్తున్నారు.
బరువు కూడా తొందరగా బరువు ఎక్కువ వచ్చాయి.
ఇప్పుడు పందుల పెంపకం అంటే ఏదో అదోలా చూస్తారు కదా సార్. మీ మీరేమంటారు?
బయట తోలి ఏదో కాలువల్లో మురికి దానిలో ఉంటే గసేమండి. ఇవి కూడా మన పిల్లల్లాగే చిన్నప్పుడు వచ్చినప్పుడు చాలా క్యూట్గా ఉన్నాయి, తెల్లగా మెరిసిపోతూ ఉన్నాయి.
హ్మ్. అవును.
వాటికి రోజు దానా పెడుతున్నాం. వాటి పంది చాలా ఇంటెలిజెంట్, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
ఒక చోట యూరిన్ పోసింది అంటే మళ్ళీ అక్కడ పోయి తినడం కానీ మూత పెట్టడం కానీ చేయదు. ఒక మూలకు పోయి యూరిన్ పోస్తుంది, లెట్రిన్ అక్కడే కూర్చుంటుంది.
ఓకే.
ఒక మూల మనం తిండి పెడతాం, తిని అక్కడే ఉంటుంది.
ఆహా! ఓకే.
గలీజులోకి పోయి గలీజ్ చేసుకోవడం అంటూ ఉండదు. ఒకవేళ మనం క్లీన్ చేయకపోతే ఒక రోజు అంతా ఆ రోజు గలీజ్ అవుతుంది.
చేయకపోతే.
కానీ ఒక రోజు వరకు అయితే చాలా తెలివైంది, ఎవరు తిండి పెడుతున్నారో కూడా గెస్ చేస్తాయి.
ఆహా! ఓకే.
ఒకసారి గేట్ తీసి బయటకు వస్తే కూడా గుర్తుపట్టగలుగుతాయి, వీళ్ళు నన్ను తిండి పెడుతున్నారు, వీళ్ళే మా మనుషులు అని.
ఆహా! ఓకే.
ఆ విషయంలో కూడా పంది చాలా తెలివైంది. గలీజ్ ఏముందండి, మీరు చూసారు, ఇప్పుడు మీరు ఉన్నారు, స్మెల్ వస్తుంది డిఫరెంట్.
స్మెల్లొస్తుంది.
అంటే ఆవుల దగ్గర ఒక స్మెల్ వస్తుంది, పొట్టేల దగ్గర ఒక స్మెల్ వస్తుంది, పందుల దగ్గర ఒక స్మెల్ వస్తుంది, అంతేగాని అంత గలీజ్ అయితే ఏం లేవు.
హ్మ్. ఓకే.
ఏదైనా డబ్బు వస్తుంది, దానివల్ల మనం ఇన్వెస్ట్మెంట్ మనకు డబ్బులు అవుతుంది అన్నప్పుడు అదేదైనా ఏదైనా వ్యాపారమే కదా, దాంట్లో గలీజ్ ఏముంటుంది.
వ్యాపారమే. అట్లా.
చాలామంది దీన్ని బంగారంతో పోలుస్తారు.
ఆ! ఓకే.
ఈవెన్ నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది బెంగళూరులో ఉన్నారు, వాళ్ళు దాన్ని బంగారంతో పోలుస్తున్నారు పోయి వాళ్ళ ఫార్మ్స్ చూస్తే.
ఓకే. ఆహా!
అవసరమైతే వాళ్ళంతకు వాళ్ళే లుంగిలు పెట్టుకుని దిగడానికి కూడా రెడీగా ఉన్నారు వర్కర్ లేకపోతే. అంటే అంత ఇన్కమ్ ఉన్నప్పుడు మనం కూడా why not give a try అన్న ఉద్దేశంతో నేను ఒక ట్రై చేశాను.
వర్కర్ లేకుండా. హుహు.
బట్ ఇప్పటి వరకు ఈ నాలుగు నెలల్లోనే I'm successful అనుకుంటున్నాను. ఇంత బరువు రావటము, ఇంకొక ఫోర్ మంత్స్ ఉంటే ఇవన్నీ రెడీ అయిపోతాయి. నాకు అన్ని దానికి పిల్లలు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఇప్పుడు నేను సపరేట్ చేసి క్రాసింగ్కి వాటికి కొంచెం క్రాస్ అయిన వాటిని సపరేట్ చేసి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
హుహు. ఓకే.
బట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సేల్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాము. ఎవరికైనా యూనిట్స్ ప్రకారం ఒక టూ యూనిట్స్ సేల్ చేయడానికి.
హుహు. సో మీ వీటి పెంపకం గురించి మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా ముందు ముందు కూడా ఇంకా మీకు వీడియో అందించే ప్రయత్నం చేస్తాను.